కేవలం వ్యవసాయం మీదే ఆధారపడటం సరికాదు. వ్యవసాయ అనుబంధ రంగాలపైన రైతన్న దృష్టి సారిస్తే అటు వ్యవసాయంలో వచ్చే ఆదాయంతో పాటు అనుబంధ రంగాల నుంచి వచ్చే ఆదాయాన్ని కూడా అదనంగా పొందొచ్చు. అందుకే ప్రభుత్వాలు సైతం వ్యవసాయ అనుబంధ రంగాలను ప్రోత్సహించేందుకు రకరకాల పథకాలను ప్రకటించి రాయితీలిస్తుంటాయి. వాటిని అందిపుచ్చుకుంటే రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. అందుకు ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తున్నారు కాకినాడ రైతన్న.
వ్యవసాయంలో రాణించటం అంత సులువుగా సాధ్యం కాదు. దానికోసం ఎంతగానో శ్రమించాలి. ఇక కొత్త పంటలు సాగు చేస్తూ రాణించటం అంతకంటే కష్టం. దానికోసం మరెంతో శ్రమించాలి. కానీ వ్యవసాయానికి అనుబంధ రంగాలను జోడించుకుంటూ వెళ్తే రెండింటిలోనూ రాణించటం సులువవుతుందని నిరూపిస్తున్న రైతులు మన తెలుగు రాష్ట్రాల్లో ఎందరో ఉన్నారు. అయితే వ్యవసాయంతో ఏమాత్రం సంబంధం లేని ఓ జర్నలిస్టు వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఒకటైన సన్న జీవాల పెంపకంలో రాణిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. మేకలు, గొర్రెలు, కోళ్లు ఇలా మాంసం, గుడ్ల కోసం జీవాలను పెంచటాన్ని సన్న జీవాల పెంపకంగా చెబుతుంటారు. మనం చెప్పుకుంటున్న రైతన్న కూడా ఈ సన్న జీవాల పెంపకంతోనే మంచి లాభాలను ఆర్జిస్తున్నారు. 5 ఎకరాల వ్యవసాయ భూమిని లీజుకు తీసుకుని అందరిలా ఏదో ఒక పంట పండించకుండా మేకలు, గొర్రెలు, మేలుజాతి కోళ్లు పెంచుతూ వ్యవసాయంలో కంటే ఎక్కువ ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఇదిగో ఇక్కడ గొర్రెలు, మేకపోతులను పరిశీలిస్తున్న ఈయన పేరు nadeem khan durrani. కాకినాడలో సీనియర్ జర్నలిస్టు అయిన దుర్రాని గత కొంతకాలంగా సన్న జీవాల పెంపకంలో రాణిస్తున్నారు. కాకినాడ శివారు ప్రాంతమైన చొల్లంగి గ్రామంలో 5 ఎకరాల భూమిని లీజుకు తీసుకున్నారు. ఎకరంలో షెడ్లు నిర్మించి మరో 2 ఎకరాల్లో మేలుజాతి గడ్డిని పెంచుతున్నారు. మిగతా 2 ఎకరాలను కూడా ఈ మూగజీవాలు స్వేచ్ఛగా తిరిగేందుకు, సహజంగా పెరిగేందుకు వదిలిపెట్టారు. ప్రస్తుతం దుర్రాని దగ్గర 100కు పైగా గొర్రెపోతులు, 20కి పైగా మేకపోతులతో పాటు 100కు పైగా మేలుజాతి నాటుకోళ్లు ఉన్నాయి. ఇవన్నీ సహజంగా పెరిగే వాతావరణాన్ని ఏర్పాటు చేసి ఆరోగ్యకరమైన రీతిలో పెరిగేలా ఏర్పాట్లు చేశారు రైతు దుర్రాని.
సన్నజీవాల పెంపకం అన్నది మేము గత ఏడాది నుంచి మొదలుపెట్టామండి. ఇందులో నెల్లూరు బ్రౌన్ అంటే నాటని సాధారణంగా లోకల్గా అంటారు, నెల్లూరు బ్రౌన్ పెంచుతున్నామండి. అలాగే గతంలో సిరోహి మేకలు కూడా తెచ్చాం, కానీ అవి పబ్లిక్ ఆదరణ లేకపోవడంతో దాన్ని ఆపేసామండి. అలాగే మేకపోతులు కూడా మన దగ్గర ఉన్నాయండి. ఈ మేకపోతులు కూడా మన లోకల్ బ్రీడ్ అండి, అది కూడాను వీటిని పెంచుతున్నామండి ప్రస్తుతం.
సన్నజీవాలైన మేకలు, గొర్రెలు, కోళ్లు పెంచే రైతులు ముందుగా వాటి పెంపకం విషయంపై పూర్తి అవగాహన పెంచుకోవాలి. లేదంటే వ్యవసాయంలో కంటే కూడా ఎక్కువగా నష్టపోవాల్సి ఉంటుంది. అందుకే గొర్రెలు, మేకలు, కోళ్లు ఏవి పెంచినా అవి తాగే నీరు మొదలుకొని తినే ఆహారం వరకు అన్ని విషయాల్లోనూ జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాధులపైన యజమానికి అవగాహన ఉండాలి. మందలో ఏదైనా జీవి అసౌకర్యంగా, అస్వస్థతగా కనిపిస్తే దానిని వెంటనే మంద నుంచి దూరం చేసి తగిన చికిత్స అందించాలి. లేదంటే ఆ ఒక్క జీవి ప్రభావం మిగతా మంద మొత్తం పైన పడే ప్రమాదం ఉంటుంది.
సాధారణంగా ఏ వ్యాపారం అన్నా రిస్క్తో కూడుకున్నదేనండి. ఈ సన్నజీవాల పెంపకం అన్నది కాస్తంత జాగ్రత్తగా చూసుకుంటే మంచి వ్యాపారం. ఏమాత్రం నిర్లక్ష్యం ఉన్నా సరే యజమాని సరిగ్గా టైంకి రాకుండా వాటి గడ్డి తినేటప్పుడు వాటి ముఖం చూడడం కానీ వాటి నడవడిక కానీ నడక కానీ చూడకపోతే మాత్రం రోగాలు ఇట్టే తెలిసే అవకాశం ఉండదండి. రోగాలు బారిన పడితే మాత్రం ప్రమాదం అండి. ఇప్పుడు వ్యవసాయ రంగానికి కొద్దిగా ఒడిదుడుకులు, రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉండడంతో చాలామంది యూట్యూబ్లో చూసి వ్యవసాయ అనుబంధ రంగాలైన సన్నజీవాల పెంపకం వైపు ఆకర్షితులు అవుతున్నారండి. అయితే అవగాహన కానీ మార్కెటింగ్ కానీ ఇవన్నీ పరిశీలించకుండా చాలామంది ఇందులో అడుగు పెట్టడం వల్ల నష్టాల బారిన పడుతున్నారండి. వాస్తవానికి అవగాహన కలిగి ఈ జీవి మన లోకల్ మార్కెట్లో తెచ్చుకొని లోకల్ జీవి అమ్ముకోగలిగితే కనుక తప్పకుండా మంచి లాభసాటి వ్యాపారం అండి. ఈ వ్యాపారంలో జనరల్గా మనం తెచ్చుకున్న విత్తనం అంటే కనీసం ఒక అంగుళం కొమ్మున్నది ఎంపిక చేసుకోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే పాలు తాగే పిల్లలు తీసుకురావడం, అది 4-5 నెలలు ఉందని చెప్పేసి తీసుకురావడం, దాన్ని పెంచలేక రోగాల బారిన పడడం, రకరకాల ఇబ్బందులతోటి నష్టాల పాలవుతున్నారండి. అలా కాకుండా ఒక 500 ఎక్కువ అయినా సరే ఒక అంగుళం కొమ్మున్న జీవాన్ని తీసుకొచ్చి మనం కనీసం 6 నెలలు పెంచుకోగలిగితే సరైన దాణా వేసి మంచి మార్జిన్ ఉంటుందండి. వీటికి రోగాలు రాకుండా డీవార్మింగ్ చేసుకుంటూ మందులు వాడడం, అలాగే లోకల్ మార్కెటింగ్ కూడా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు వెళ్ళేలాగా బ్యాచ్ల వారీగా పెంచితే మాత్రం ఇది మంచి వ్యాపారంగానే చెప్పుకోవాలండి.
సన్న జీవాలకు అందించే ఆహారం విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోవాలి. తగినంత బరువు పెరగాలంటే తగిన స్థాయిలో పోషకాలు అందించాలి. ఇందుకోసం వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఉన్న స్థలంలోనే కొంత ప్రాంతంలో మేలుజాతి గడ్డి పెంచితే చాలు. తక్కువ పెట్టుబడితో జీవాలను పోషించవచ్చు. సన్న జీవాల పెంపకంపై మంచి అవగాహన పెంచుకున్న రైతు దుర్రాని గొర్రెలు, మేకల కోసం స్వయంగా హెడ్జ్ లూసన్, COFS 31, smart Napier గడ్డిని పెంచుతున్నారు.
జనరల్గా అండి మేకపోతులకి పచ్చగడ్డి ఉండాలండి. జనరల్గా ఇప్పుడు ఫామ్ పద్ధతి వచ్చిందండి. ఫామ్ పద్ధతి రావడం వల్ల ఏమైందంటే దీని మేపు పద్ధతులు కూడా మారినాయండి. వీటికి కేవలం పచ్చగడ్డేస్తే పరిస్థితులు అనువుగా లేవన్న ఉద్దేశంతో వీటిని గడ్డి కూడా బహువార్షిక గడ్డలు అంటే కనీసం 5 ఏళ్ళు పెంపకం వచ్చే కోఎఫ్ఎస్ 31 అంటే కోయంబత్తూర్ ఫాడర్ మాడ్యులేషన్గా ఉంటుందండి. అంటే గడ్డి జాతి అనమాట అండి. కోయంబత్తూర్లో కనుగొన్నది. సాధారణంగా వీటికి ఏకవార్షికాలు, బహువార్షిక గడ్డి జాతులు ఉంటాయండి. ఏకవార్షికం అనేసరికి శ్రమ మళ్ళీ డబ్బుతో కూడుకున్న పని, ఒకసారి వస్తే మళ్ళీ పనిచేయవు. బహువార్షికాలు అన్నది ఈ కోయంబత్తూరు పరిశోధన కేంద్రం ద్వారా వచ్చిన పచ్చగడ్డి ఈ కోఎఫ్ఎస్ 31 అండి. అంటే కోయంబత్తూర్ ఫోడర్ రకం అనమాట అండి. ఇది చాలా ప్రోటీన్ శాతం 18% ఉండడం వల్ల ఇది చాలా బహుళ ప్రాచుర్యం పొందింది. ఇది 5 ఏళ్ల పాటు కంటిన్యూగా వస్తుంది. అలాగే హెడ్జ్ లోసన్ అన్నది ఒక విప్లవాత్మకమైన గడ్డి అండి. దీన్ని పెంచడం కూడా ఈ సన్నజీవాలకి అత్యంత మేలైన గడ్డి రకం. దాంతో స్మార్ట్ నేపియర్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. ఇది కూడా పోషక విలువల గనిగా చెప్పుకోవచ్చు. ఈ 3 రకాలని మేము 2 ఎకరాల్లో పండిస్తున్నామండి. వీటిని వేయడం వలన వీటికి అధికంగా పోషక విలువలతో పాటు కాల్షియం, ఇతరత్ర అన్ని రకాల పోషక పదార్థాలు లభిస్తున్నాయండి. గడ్డి సాధారణంగా మనకి రాయలసీమ వైపు రాయి నీరు దొరకని ప్రదేశాల్లో సాధారణంగా వర్షాధారంగా పండించే పంటలండి ఇవి. హెడ్జులోసన్ కానీ కోఎఫ్ఎస్ఎన్ కానీ నీళ్లు లేకపోయినా అద్భుతంగా పండే పంట. కాకపోతే మన ఇటేపు కోస్తా వైపు వీటికి ఇప్పటిదాకా ప్రాచుర్యం లేకపోవడంతో ఎవరూ వేయలేదండి. మేము సాధారణంగా మేమే అని అనుకుంటున్నాను ఈ పెంపకం మొదలుపెట్టి. ఎందుకంటే కొంతమంది విత్తనాల కోసం వేసి విత్తనాలు అమ్ముతున్నారు తప్పించి వీటికి సన్నజీవాలకి గడ్డి వెయ్యాలి అన్న కాన్సెప్ట్ మేము ప్రయోగాత్మకంగా చేపట్టామండి. 2 ఎకరాల్లో వేసామండి. ఒక ఎకరం పూర్తిగా స్మార్ట్ నేపియర్ వేసామండి. ఒక ఎకరంలో 60% కోఎఫ్ఎస్ 31 వేసామండి. ఒక 40% హెడ్జ్లోసన్ వేసామండి. సాధారణంగా అయితే అండి చాప్ కట్టర్ ఉండాలండి. కాకపోతే ఈ 3 రకాల జాతులు కూడా ఆకు పెద్దదిగా ఉండి ఈ నవలడానికి కాండం సన్నగా ఉండడంతో వాటికి చాప్ కట్టర్తో పని లేదండి. మామూలుగా కూడా కొడవలతో కోసుకొని ఎవరైనా సరే వేసుకోవచ్చు అండి. ఇది చాలా లాభదాయకంగా కూడా ఉంటుందండి. ఇది
గడ్డితో పాటు మంచి పోషకాలు ఉన్న దానా కూడా పెడతారు. ఇందుకోసం జొన్నలు, మినప్పొట్టు, తవుడు, నల్ల నువ్వుల పొట్టుతో దానాను సైతం శాస్త్రీయ పద్ధతిలో తానే సిద్ధం చేసి అందిస్తున్నారు. ఇలా మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని అందించడం వల్ల చాలా తక్కువ వ్యవధిలోనే మంచి బరువు పెరిగి రైతుకు మంచి ఆదాయం సమకూరుతుందని చెబుతారు రైతు దుర్రాని.
ఈ గడ్డిలతో పాటు సాయంత్రం పూట వీటికి దాణా పెడుతున్నామండి. ఈ దాణాలో మనం ఒక శాస్త్రీయ పద్ధతిలోనే పెడుతున్నామండి. ఇందులో మొక్కజొన్నని నూకలుగా ఆడించేసి 30% మొక్కజొన్న నూక, అలాగే మినపొట్టు అండి. మినపొట్టులో నూక శాతం ఎక్కువ ఉండేలా చూసుకొని అదో 30%, అలాగే తౌడుతో పాటు నల్ల నువ్వుల కేక్ పెడుతున్నామండి. సాధారణంగా ఏదో ఏ కేక్ అయినా పర్వాలేదు, నూనె తీసిన కేకు, మేము మాత్రం నల్ల నువ్వుల కేక్ వాడుతున్నామండి. దీనివల్ల కాల్షియం సమృద్ధిగా దొరుకుతుందని వెటనరీ డాక్టర్లు చెప్పడంతో ఈ ఫార్ములా వాడుతున్నామండి. దీనివల్ల జీవాలు తొందరగా నెలకి 5 కేజీల చొప్పున మాకు పెరుగుదల కనబడ్డదండి. గ్రోత్ కూడా చాలా బాగుందండి.
జీవాలకు అందించే ఆహారం విషయంలోనే కాకుండా తాగే నీటి విషయంలోనూ అప్రమత్తంగా ఉండాలి. పరిశుభ్రమైన నీటిని అందించడం వల్ల జీవాలు రోగాల బారిన పడే అవకాశాలు కూడా తగ్గుతాయి. కలుషిత నీటి వల్లే ఈ సన్నజీవాలు ఎక్కువగా వ్యాధుల బారిన పడతాయి. దీనివల్ల వాటిని పెంచిన రైతు ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. జీవాల్లో వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి సమయానికి వ్యాక్సినేషన్ అవసరమవుతుంది. అంతేకాకుండా డీవార్మింగ్ ప్రక్రియను సైతం ప్రతి పక్షం రోజులకోసారి తప్పకుండా చేయించాలి. ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్నప్పుడే రైతుకు ఆశించిన స్థాయిలో లాభాలు దక్కుతాయి.
అయితే దీనికి ఒక జెన్యున్గా ఏముందంటే రోగాల బారిన పడకుండా వ్యాక్సినేషన్ అనే ప్రక్రియ ఉందండి. వీటికి 4-5 రకాల వ్యాక్సినేషన్లు ఉన్నాయండి. గవర్నమెంట్ వీటికి అందుబాటులోనే పెడుతుంది ఎప్పుడు కూడా వ్యాక్సినేషన్లు. అవి సక్రమంగా వేయించుకోగలిగితే వర్షాకాలం ముందు PPR, అలాగే ఈటీ, HT ఇటువంటి టీకాలు ఉన్నాయండి 4 రకాల పారుడికి. ఈ 4 టీకాలు సక్రమంగా వేసుకుంటే దీనికంటే ముందు ప్రతిసారి టీకా వెయ్యాలి అనుకుంటే కనుక ప్రతిసారి 15 రోజుల ముందు డీవార్మింగ్ చేయించాలండి. అంటే పొట్టలో నులి పురుగులు ఏమైనా ఉన్నా సరే డీవార్మింగ్ చేస్తే మెయిన్ దాని ఎదుగుదల కూడా డీవార్మింగ్ మీద ఆధారపడి ఉంటుందండి. పొట్టలో నులి పురుగులు ఉంటే గ్రోత్ రాదండి. అది కనుక లేకుండా మనం చూసుకుంటే కనుక మంచి గ్రోత్ వస్తుందండి.
కోళ్ల పెంపకం విషయంలోనూ దుర్రాని వినూత్న ఆలోచనలను అమలు పరుస్తున్నారు. నిజానికి ఈయన పెంచుతున్నవన్నీ పందెం కోళ్ల జాతులకు చెందినవే అయినా తాను మాత్రం పందాల కోసం పెంచటం లేదని, కేవలం రుచికరమైన ఆహారాన్ని ప్రజలకు అందించాలనే లక్ష్యంతోనే పెంచుతున్నానని చెబుతున్నారు.
సాధారణంగా జాతి కోళ్ళు అన్నది మేము నాటుకోళ్ళు ఈ బిజినెస్ రెగ్యులర్గా చేయగలగాలండి. నాటుకోళ్ళు అంటే మార్కెట్ తీసుకెళ్ళాలని అంత చేసే ఓపిక లేక మేము కట్టిన దాంట్లో ఒక షెడ్ ఖాళీగా ఉండడంతో జాతి కోళ్ళు పెంచామండి. అది కూడా మా దగ్గర ఒక 5 కోళ్ళు ఒక పుంజు తీసుకొచ్చామండి. ప్రస్తుతం ఈ 130 వరకు చేరినాయండి. ఈ దసరా నుండి అవి సేల్స్ పెడదాం అనుకుంటున్నాం. అంతే తప్పించి మరో ఉద్దేశం అయితే మాకు లేదు. వాటికి ఏదో పందెం పెట్టాలని కానీ, దానికి అందరూ పందెం పుంజులు అంటారు కాబట్టి మేము ఆ పేరు పెట్టాం తప్పించి మాకు వేరే తరంగా పోషక విలువలు ఉంటాయండి. కానీ చాలామంది సరదా కోసం తీసుకుంటారని, అది కొద్దిగా ఖరీదు ఎక్కువ కాబట్టి వాటి పట్ల తక్కువ పెంచుకున్న లాభం ఎక్కువ ఉంటుందన్న ఉద్దేశం మీద అది పెట్టామే తప్పించి మరో ఉద్దేశం మాకు లేదండి.